నశించాలి, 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 నశించాలి. మనుస్మృతి, మనుస్మృతి, మనుస్మృతి. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. జై భీమ్, జై భీమ్, జై భీమ్. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. నశించాలి, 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 నశించాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీల ఐక్యత! ఎస్సీ, ఎస్టీ, బీసీల ఐక్యత! ఎస్సీ, ఎస్టీ, బీసీ మత మైనారిటీల ఐక్యత! ఎస్సీ, ఎస్టీ, బీసీ మత మైనారిటీల ఐక్యత! జై భీమ్! జై భీమ్!
మాట్లాడతాం.
కానీ, కానీ. దీన్ని ఒకరు వేసిన వాళ్ళు ఒకరికొకరు. వేసాను మెల్లగా.
నశించాలి, నశించాలి.
మనుస్మృతి నశించాలి.
నశించాలి, నశించాలి. జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై జై భీమ్!
జై భీమ్!
జై జై భీమ్!
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. మనుస్మృతి, మనుస్మృతి, మనుస్మృతి.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మత మైనారిటీల ఐక్యత! ఎస్సీ, ఎస్టీ, బీసీ మత మైనారిటీల ఐక్యత! దళిత సంఘాల ఐక్యత!
దళిత సంఘాల ఐక్యత! దళిత సంఘాల ఐక్యత!
1927 డిసెంబర్ 25వ తారీఖున భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఈ మనుధర్మ శాస్త్రాన్ని తగలబెట్టడం జరిగింది. మరి ఆ పరంపరను కొనసాగిస్తూ బెల్లంపల్లి పట్టణంలో దళిత సంఘాల ఐక్యవేదిక, ఎస్సీ, ఎస్టీ, బీసీల ఆధ్వర్యంలో మేము మనుధర్మశాస్త్ర ప్రతులను కాలవేస్తున్నాం. ఎందుకంటే ఈ మనుధర్మశాస్త్రంలో అసమానతలు ఏర్పడి ఇవాళ మమ్మల్ని అంటరాని వాళ్ళుగా చిత్రీకరించి, ఇవాళ మమ్మల్ని ఊరికి దూరంగా, బడికి దూరంగా, గుడికి దూరంగా, ఇవాళ మమ్మల్ని ఈ మనుధర్మశాస్త్రం కనీసం మమ్మల్ని మనుషులను కూడా చూడలేదు. ఇవాళ ఈ మనుధర్మశాస్త్రం ఏదైతుందో చాతుర్వర్ణ వ్యవస్థలో భాగంగా నాలుగు వర్ణాలుగా మనుషులను విభజించి, ఎస్సీ, ఏది క్షత్రియ, వైశ్య, బ్రాహ్మణ, శూద్రులుగా విభజించి, ఇవాళ ఏదైతే పాదాల నుండి పుట్టిన శూద్రుడు ఉన్నాడో ఆ శూద్రుడు పై కులాల వారికి సేవ చేయాలని ఈ ధర్మశాస్త్రం, మను ధర్మశాస్త్రం చెప్తా ఉన్నది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకటే చెప్పిండు, మనిషి అన్నవాడు మనిషికే పుడతాడు తప్ప బ్రహ్మ నోటి నుండి, ముఖం నుండి, కాళ్ళ నుండి ఎవడు పుట్టడు. ఇది అంతా కూడా ఇవాళ దళిత అణగారిన వర్గాలను ఇవాళ అణచివేయడానికి జరుగుతున్న కుట్ర భాగంగా ఇది బ్రాహ్మణిజము తప్ప మరొకటి కాదని ఆ రోజు అంబేద్కర్ గారు వారు సూచించడం జరిగింది. మరి అదే సందర్భంలో ఈ రోజును మేము మహిళా విముక్తి రోజుగా మేము ఇవాళ మేము పరిగణిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ రోజు మహిళలకు స్వేచ్ఛ లేదు, మహిళలకు విద్య లేదు, మహిళలు బయటకు వెళ్ళే పరిస్థితి లేదు. ఏదైతే మహిళలు ఉన్నారో ఇవాళ బాల్య వివాహాలు చేసి ఇవాళ ఏది సతీ సహగమనం పేరుతో మహిళలను హింసించే కార్యక్రమం చేసిండ్రు. మరి దీన్ని కూడా మహిళలకు ఆస్తిలో హక్కు లేదు, మహిళలకు స్వేచ్ఛ లేకుండా ఇవాళ ఇవి మను ధర్మశాస్త్రం ఇవాళ రాయబడ్డది. మరి ఆ మను ధర్మశాస్త్రం ఏదైతే రాయబడ్డదో దాన్ని మేము ఇవాళ మనం బాబాసాహెబ్ అంబేద్కర్ వారసాన్ని పుచ్చుకున్న మేము ఇవాళ దగ్ధం చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే దళిత అణగారిన వర్గాలు ఉన్నారో వీళ్ళు గుడికి బడికి ఇవాళ దూరంగా ఉండి ఇవాళ మేము కనీసం వేదాలు చదివితే మా నాలుక కోసిండ్లు, వేదాలు వింటే మా చెవిలో సీసం పోసిండ్లు, ఇవాళ మేము ఎవరినన్నా చూస్తే మా కళ్ళు పీకిండ్లు. ఇవాళ అగ్రవర్ణాల ముందట, బ్రాహ్మణిజం ముందట మేము కూర్చుంటే మా పిరుదులు కోసేసిన పరిస్థితులను మేము చదివినాం, చరిత్రను తెలుసుకున్నాం. చరిత్రను తెలుసుకున్నాం కాబట్టి ఈరోజు మేము అంబేద్కర్ భావజాలంతో చైతన్యవంతమై ఇవాళ అంబేద్కర్ భావజాలాన్ని తీసుకెళ్లి ఇవాళ మేము ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఈ మనుధర్మశాస్త్రాన్ని కాలుస్తూ ఈ దళిత బడుగు బలహీన వర్గాలను అందరినీ కూడా చైతన్యపరుస్తూ ప్రతి సంవత్సరం మేము ఇదే విధంగా మేము కొనసాగిస్తూ ఇది రద్దయ్యే వరకు కూడా మేము ఇలాగే చేస్తూ ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ సూచించిన ఏదైతే భారత రాజ్యాంగం ఉందో ఆ రాజ్యాంగం ద్వారా మేము హక్కులు పొంది ఇవాళ ఆత్మగౌరవంతో బతుకుతున్నాం. కాబట్టి ఇవాళ అణగారిన వర్గాలే కాదు, సబ్బండ వర్ణాలు కూడా అగ్రవర్ణాలతో కలుపుకొని అందరూ కూడా ఇవాళ భారత రాజ్యాంగం ద్వారానే ఇవాళ స్ఫూర్తి పొంది ఇవాళ హక్కులు అనుభవిస్తున్నారు. కాబట్టి భారత రాజ్యాంగాన్ని గౌరవించాలని సందర్భంగా చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఫైనల్గా ఒక విషయం చెప్తా, ఇవాళ ఏదైతే మను ఉన్నాడో ఇవాళ భారత రాష్ట్రపతి అయినటువంటి రాష్ట్రపతి అబ్దుల్ కలాం కూడా ఇవాళ గుళ్ళో రాని పరిస్థితిలో ఈ మను ధర్మశాస్త్రం వ్యవహరించిందంటే ఒక్కసారి మనం ఆలోచించాలి మిత్రులారా. కాబట్టి ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసత్వాన్ని కొనసాగించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరూ కూడా జై భీమ్!